బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి యాక్టర్ హేమ గారి పేరు చాలా వినిపించింది సో ఆవిడ టెస్ట్ లకి రావడం ఇవంతి మనం చూసాము మళ్ళీ రీసెంట్ గా ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది మరి ఆ వీడియోకి సంబంధించి వారి విశ్లేషణని వారి అభిప్రాయాన్ని మనతో పంచుకోవడానికి రోజు మనతో పాటు ఉన్నారు ఫిలిం క్రిటిక్ విజ్ఞాన్ దాసరే ఉన్నారు వారితో మాట్లాడదు నమస్తే అండి నమస్తే సో యాక్టర్స్ హేమ సో బెంగళూరు రే పార్టీకి సంబంధించి ఆవిడ మీద వచ్చినటువంటి ఆరోపణలు ఏంటి ఆవిడ ఏం వీడియోస్ రిలీజ్ చేశారు అసలు ఏం జరిగింది ఎలా ఆవిడని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు ఇవన్నీ మీడియాలో చూసాము సో ఆవిడ కూడా మీడియా పైన ఏ విధంగా ఫైర్ అయ్యారు అనేది కూడా చూసాము సో ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ ఒక వీడియో రిలీజ్ చేశారు సో ఆవి ఆవిడ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవాలనుకుంటున్నారు అలాగే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవాలనుకుంటున్నారు ఆవిడ మీద ఎటువంటి పాజిటివ్ రిపోర్ట్స్ రాలేదు అని నెగిటివ్ వచ్చాయి అని రిపోర్ట్స్ కూడా చెప్తూ చూపిస్తూ ఉన్నారు సో ఈ వీడియో గురించి మీరు ఏమంటారు ఈ వీడియో పక్కన పెడదాం హేమ గారి గురించి ఏం జరిగింది ఫస్ట్ బెంగళూరు రేవ్ పార్టీ మీద రైడింగ్ జరిగింది నటి హేమ పేరు వినబడుతుంది అని అన్నారు ఫస్ట్ వీళ్ళందరూ కూడా ఒకటి గుర్తు పెట్టుకోవాలి నటి హేమ కాదు ఆమె ఇంకేదో కాదు హేమ గారు ఆవిడకంటూ కళాకారిని కదా గౌరవం ఇవ్వండి హేమ గారు నెక్స్ట్ అవును ఇప్పుడు వీళ్ళందరు నవ్వుకున్న వాళ్ళందరినీ కూడా ఒక దశాబ్ద కాలము ఇరవై ఏళ్ళ నుంచి అలరించిందిగా వాళ్ళని ఎంటర్టైన్ అయితే చేసిందిగా ఆవిడ ద్వారా వీళ్ళు ఎంటర్టైన్ అయితే అయ్యారుగా ఇప్పుడు హేమ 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 అంటే ఏంటది మర్యాద లేకుండా వీడెవడు ఆమె పేరు పెట్టి పిలవడానికి బొడ్డుకోస పేరు పెట్టాడు ఏమైనా ఎవరైనా సరే హేమ గారు నెక్స్ట్ ఆవిడ దొరికింది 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 అని రాశారు వీళ్ళు ఏం చేశారంటే అక్కడ ప్రముఖులు ఉన్నారు చాలా మంది ఉన్నారు మహామహులు ఉన్నారు వాళ్ళందరినీ డైవర్ట్ చేయడానికి హే హేమా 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 హే సో అందరు చూసాం హే అంటే ఆ మొక్కతే అక్కడ అక్కడ కూర్చొని డ్రగ్స్ అన్ని పీల్చి వచ్చేసింది రేవ్ పార్టీలో ఇంకెవ్వరు లేరు అసలు అంత మీద ఆత్మలే అసలు అలా ఉంది పరిస్థితి ఒక్కతే అక్కడ కూర్చొని మొత్తం నూట ఎనిమిది డ్రగ్స్ తీసుకొని మొత్తాన్ని పీల్చి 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 వచ్చేసింది ఆవిడ పేరేసేసారు ఎంత దారుణం అంటే ఒక ఆర్టిస్ట్ దొరికితే ఈ లెవెల్లో రచ్చ చేస్తారు అప్పుడు అదే హేమ ఆర్టిస్ట్ కాకుండా ఎవరో అడ్రస్ లేని వ్యక్తి అనుకుందాం ఎక్కడ జస్ట్ క్యాజు అసలు ఎవరో మాట్లాడరు కదా అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ పార్టీలో లో మరి సో ఈవెన్ ఒక పొలిటీషియన్ కార్ కూడా దొరికింది ఆయన ఆ పాస్పోర్ట్ ఉందా అట్లాంటి వాళ్ళు పేర్లు చెప్పరు హేమ హేమ ఒకతే వెళ్ళింది అసలు ఇంకెవరు వెళ్ళాలా అలా ఇంకా ఏమే దగ్గర ఉండే కూర్చొని అందరికీ డ్రగ్ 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 అని ఇచ్చింది ఆమె కూడా తీసుకొని తిలా పాపం తలా పిడికాడు అని అట్లా ఉంది పరిస్థితి ఎట్లా రాశారు అంటే సరే ఇప్పుడు ఏంటంటే ఒక మహిళ మీద ఇలాంటిది వస్తే వెంటనే వైరల్ అయిపోతాయి కదా అందుకనే మహిళ పేరు తీసుకుంటున్నారు ఆ డామేజ్ కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ఆవిడకు ఉంది కాబట్టి అవి ఏం చేసింది ముందే పాపం నేను అక్కడ లేనండి హైదరాబాద్ పార్టీలో ఉన్నాను ఆ ఫామ్ హౌస్ లో ఉన్నాను ఇక్కడ బెంగళూరులో లేను అది అబద్ధం అని చెప్పుకునే ప్రయత్నం చేసింది సర్లే కొద్దిలో కొంత ఆమె లేదంటారా పాపం ఎవరో ఉంటే పేరు రాశారని అనుకుంటాం కదా ఆ డ్యామేజ్ కంట్రోల్ చేస్తే మళ్ళీ వాళ్ళు మా క్రెడిబిలిటీ ఏమైతే మేమేమో ఉన్నామని చెప్తే నువ్వేమో నేను లేనని చెప్పుకుంటే మా క్రెడిబిలిటీ దెబ్బతింది అంటే మేము అబద్ధం చెప్తున్నామా ఏ నువ్వు ఉన్నావు అని చెప్పేసి మళ్ళీ ఆవిడ ఫోటోలు రిలీజ్ చేశారు అది పెద్ద దుమారం రేపింది ఈ లోపు ఆవిడ కనీసం సరే కన్నడ వాళ్ళు అలా చెప్పారు కొద్దో మంది అన్నా వంద మంది నమ్మారు కరెక్టే లే పది మంది అన్న అట్లీస్ట్ ఒక పది మంది అయినా సరే నమ్మకుండా ఉంటే బాగుండు ఈ వైరల్ వారుదని అని చెప్పేసి బిర్యానీ వీడియో ఏదో పాతది ఉంటే రిలీజ్ చేసింది సరే అంటే డ్యామేజ్ కంట్రోల్ కోసమే దాంట్లో తప్పేం లేదు నెక్స్ట్ పోలీసులు అరెస్ట్ చేశారు పోలీసులు అరెస్ట్ చేశారు సరే పోలీసులు అరెస్ట్ చేశారు వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేశారు అంటే ఈవిడ రాల పిలిచినప్పుడు ఎందుకు ఈవిడ పిలిచినప్పుడు రాలేదు అంటే అడుగు బయట పెడితే మొహం మీద కెమెరా పెడుతున్నావు మూతి మీద బైక్ పెట్టేస్తున్నావు ఏం చేసావు చెప్పు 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 చె ఏం చెప్పాలరా మీకు ఏం చెప్పాలి డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన తర్వాత ఇన్ కేసు దొరికిన తర్వాత ఫస్ట్ వాళ్ళకి ఏంటంటే పేర్లు రాసుకొని పంపిస్తారు పెడ్లర్స్ని అరెస్ట్ చేస్తారు మిగతా వాళ్ళందరినీ బాధితులుగానే చూస్తారు పేర్లు రాసి పంపిస్తారు నువ్వు నిజంగా తీసుకుంటే కూడా నిన్ను కౌన్సిలింగ్ చేస్తారు ఇంకెప్పుడు తీసుకోకండి తప్పు అని నువ్వు పెడ్లర్ అయితే నిన్ను అరెస్ట్ చేస్తారు అండ్ నెక్స్ట్ వాళ్ళు తీసుకున్నారా లేదా కూడా ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళు కొన్ని టెస్టులు చేసుకుంటారు ఆ టెస్ట్ చేసిన తర్వాత ఒక రిపోర్ట్ అనేది ఒకటి వస్తుంది ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ ప్రకటిస్తారు అవునండి వీళ్ళందరూ తీసుకున్నారు అని ఓకేనా అప్పుడు ఆవిడ బాధితురాలా నిందితురాలా అరెస్ట్ చేయాలా ఇంకేమైనా వాళ్ళు ఏమైనా చేశారా అప్పుడు కదా మాట్లాడాలి వెంటనే రేవుపాటి నటి హేమ డ్రగ్స్ తీసుకున్నట్టు నిర్ధారణ అయిపోయింది ఆవిడ మొత్తం మొత్తం వాళ్ళని తగ్గ చూడు ఆ కళ్ళు చూడు ఆ డ్రగ్స్ తీసుకున్న అట్లాగే ఉంటారు ఆ చుట్టూ చుట్టూ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ చుట్టూ ఇట్లాగే ఉంటది ఏ వాడికి పడితే వాడి ఇష్టం ఉన్నట్టు రాసేసారు ఎంత డ్యామేజ్ చేశారు సరే అంటే న్యూస్ దొరికింది కదా నిజమా కదా కనుక్కోవాలి కదా సరే అది వదిలేద్దాం నెక్స్ట్ ఆవిడ్ని రాలేదు కాబట్టి వీళ్ళు కూడా కొంచెం సీరియస్ అయ్యి ఒక రోజు తీసుకెళ్లారు ఏ అయితే తీసుకెళ్లారో ఆ రోజు ఆమె టెస్ట్లు చేశారు ఆ రోజు అప్పుడు కూడా మీడియా వస్తే ఆమె చెప్పడానికి ప్రయత్నించారు ఇప్పుడు రా నన్ను తీసుకొచ్చింది ఎవరేవరే వినండి ఇవి నా యూరిన్ టెస్ట్ ఆ టెస్ట్ ఈ టెస్ట్ ఇప్పుడు జరిగింది మీరు అప్పుడెప్పుడో కట్టారు నాకు ఇంకా రిపోర్ట్లు రాకముందే అదంతా అబద్ధం అని చెప్పుకునే ప్రయత్నం చేసుకుంటే ఆవిడని వాళ్ళు తీసుకెళ్లారు అప్పుడు కూడా అమ్మో ఈ నాటకాలు ఆడుతుందో చూడు అసలు మళ్ళీ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఇలా నడుస్తారా ఆ రేంజ్లో మాట్లాడారు మొత్తానికి ఈవిడెళ్ళింది తర్వాత ఒక నెగిటివ్ రిపోర్ట్ అయితే వచ్చింది అందరికి అది చూపించుకునే ప్రయత్నం చేసింది నేను లేను అని చెప్పింది ఇప్పుడు డ్యామేజ్ అయితే అయ్యింది ఎవరు కంట్రోల్ చేయాలి దీన్ని అంతా ఎంత అండ్ ఇప్పుడు ఆమె నెగిటివ్ రిపోర్ట్ వస్తే ఒకడన్నా చెప్తున్నాడా హేమకి నెగిటివ్ రిపోర్ట్ వచ్చిందంట అని గతంలో మేము ఏదో వార్త బాగా హల్చల్ అయింది నటి హేమకి నెగిటివ్ రిపోర్ట్ నటి హేమకి నెగిటివ్ రిపోర్ట్ సంచలనం సంచలనం ఒకడన్న వేసాడా ఇట్లా పట్టుకొని తిరుగుతుంది శాంపుల్స్ ఇవ్వకుండానే ఆ నటి హేమకి పాజిటివ్ అని తెలుస్తుంది తీసుకున్నట్టుగా తెలుస్తుంది అని చెప్పేశారు ఎగ్జాక్ట్లీ అది ఎంత డామేజ్ జరిగింది బీ డ్యామేజ్ అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఆవిడ కూడా బయటకు వచ్చి అసలు ఏం జరిగిందో చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది చెప్పాలి అని వీళ్ళ డిమాండ్ అందరిది అది కోర్టులో ఉంది కదా కేసు కోర్టు కేసులో ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడడానికి వీళ్ళు ఆ కేసు గురించి మాట్లాడొద్దు అండ్ తెగేదాకా నువ్వు నువ్వున్నావా లేదా చెప్పుకో నీ నీ గురించి మాట్లాడుకో అసలు ఆ రోజు ఏం జరిగింది అంటే ఆ కేసులో పలానా రోజు పొద్దున మేము వెళ్ళాము రాత్రి జరిగింది మధ్యాహ్నం ఆయన వచ్చాడు మేము ఇలా తీసుకున్నాము అప్పుడు ఇవన్నీ చెప్పొద్దు కోర్టులో ఉంది కాబట్టి అది చెప్పడానికి కూడా లేదు అది చెప్పడానికి లేదు కాబట్టి అంటే ఆవిడేం చెప్పకపోతే వీళ్ళు ఏది చూసారో అదే నమ్మే పరిస్థితికి వచ్చింది నాకు హేమ దొరికింది హేమ దొరికింది అని చెప్పేసి ఇప్పుడు ఒక మహిళ దొరికింది అంటే ఇంత వైరల్ అవుతుందా సేమ్ అదే ఇండస్ట్రీకి చెందిన ఇంకో ఒక అడ్రస్ లేని వ్యక్తి ఆమె ఎలా పుట్టిందో తెలీదు ఎందుకు పుట్టిందో తెలీదు భూమికి భారం అలాంటి ఒక నీచమైన స్థాయికి చెందినటువంటి ఒక లేడీ ఇండస్ట్రీలో ఆర్టిస్ట్ అని చెప్పుకుంటూ తిరిగే ఒక లేడీ హేమ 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 చేసింది చేసిందని చెప్పి అన్ని ఛానల్స్కి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చింది కొంచెమన్నా సిగ్గు ఎగ్గు ఇవన్నీ ఉంటే నిజంగా మనిషి అలా చెందిన కదా ఆ దరిద్ర పేరు చెప్పడం కూడా ఇష్టం లేదు అందుకని చెప్పి నేను మాట్లాడట్ల సో అందరికి చెప్పేసింది ఈవిడకేంటి అసలు అంటే గతంలో ఈవిడ ఏవో పేకాట ఆడుకుంటూ లేకపోతే పిల్లలు నమ్ముకుంటూ లేకపోతే ఇంకేవో ఎలాగ పెట్టుకుంటూ చేసినప్పుడు హేమ వాయిస్ ఇచ్చినందుకు నువ్వు దొరికినా దొరకకపోయినా నీ పేరు వచ్చింది కదా నేను ఎంత డ్యామేజ్ చేసినో చూస్తా అని చెప్పేసి ఆడదానికి ఆడదానికి శత్రువు అంటారు కదా అలా తిరిగింది తిరిగి ఎంత డ్యామేజ్ చేయాలో చేసింది అయినా సరే సి అదేవతో రోడ్ల మీద తిరిగేది వచ్చి చెప్పినంత మాత్రాన ఇప్పుడు హేమ గారికి జరిగిన జరగాల్సిన అవమానాలు అయితే ఏమి ఉండవు కదా అందుకని చెప్పి నమ్మే వాళ్ళని నమ్మకపోయినా ఆమె ఆమె చెప్పినందుకే నమ్మాలమ్మల్ని అందులో నటి హేమకి అయితే జరగకూడదు డ్యామేజ్ అంతా జరిగింది కదా ఈవిడ ఇంటర్వ్యూలు ఇచ్చిన తర్వాత డ్యామేజ్ కంట్రోల్ అయింది సో తర్వాత ఇప్పుడు హేమ మీద బురద చల్లే ప్రయత్నం అయితే చేసింది సరే ఆమెను వదిలేద్దాం అదొక పెంట వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా దండగా ఇప్పుడు హేమకు జరిగినటువంటి డ్యామేజ్ ఎవరు కంట్రోల్ చేయాలి తన వీడియో పాపం తనే చేసుకుంది ఇప్పుడు తన బాధ ఏంటంటే యాక్చువల్గా వెళ్తే చాలు ఆమెను ఏదో ఉగ్రవాదినో తీవ్రవాదినో చూస్తున్నాడు ఆ డ్రగ్స్ అంట డ్రగ్స్ అంట బేసిక్ గా ఒక డ్రగ్స్ కేసులో ఎవరైనా సరే అరె అరెస్ట్ అయినా పోలీసులు జస్ట్ పిలిచిన ఆవిడ పేరు బాగా వైరల్ అయినప్పుడు క్షణాల్లో అందరికి డ్రగ్స్ అనే ట్యాగ్ కట్టేస్తారు ఇప్పటికీ కూడా చాలా మంది సెలబ్రిటీల మీద అలా ఉంది సో ఈవిడ కంట్రోల్ చేస్తా ఈవిడకి ఇప్పుడు మళ్ళీ బెదిరింపులు బెదిరింపులు ఇన్ సెన్స్ ఎప్పుడైతే గతంలో ఆమె ఎవరో అడ్రస్లో అయినా ఆవిడ వెళ్ళి అందరికి ఇంటర్వ్యూలు ఇచ్చింది కదా ఆ ఛానల్స్ వాళ్ళు హేమకి ఇప్పుడు మళ్ళీ కాల్ చేసి మేడం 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 మీరు బయటకు వచ్చారు కదా మాకు ఇంటర్వ్యూ ఇవ్వండి మనం సెటిల్మెంట్ చేసుకుందాం ఏంటి సెటిల్మెంట్ చేసుకునేది అంటే అప్పుడు మేమే డ్యామేజ్ చేసాం కదా ఆవిడ చెప్పిందని డామేజ్ చేస్తాం ఇప్పుడు మీకు మీరు చెప్పుకోండి దాన్ని డ్యామేజ్ కంట్రోల్ చేద్దాం మీ గురించి మీరు చెప్పుకొని వెళ్ళిపోండి ఎందుకు రావాలి ఎందుకు చెప్పుకోవాలంత అవసరమే ఉంది నో నెక్స్ట్ నో అన్నందుకు మళ్ళీ వీళ్ళకి ఇంకా మండింది ఆమె నిజంగానే ఇది అది అని చెప్పి ఏది పడుతుంది రాయడం మళ్ళీ ఇంకోటి డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న తర్వాత కొంతమంది వెరైటీ వెరైటీ వాళ్ళ ఫోన్లు అంటే నిజంగా నువ్వు